Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళ్తే, యాడ్ షూట్లో జనా సుమతి క్లోజ్ అవ్వడాన్ని గమనించిన మహాలక్ష్మి కోపంతో రగిలిపోతూ అందరూ వాళ్ళకే సపోర్ట్ చేస్తుండడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయి ఒక దగ్గర నిలబడి జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో సీత వెనకాల నుంచి వచ్చి, ఏంటత్తా ఏదో సీరియస్గా ఆలోచిస్తున్నట్టున్నావు అని అంటూ మహాలక్ష్మి దగ్గరికి వస్తుంది. జనార్దన్ మామయ్య సుమతి అత్తమ్మ భార్యాభర్తలుగా నటించడం చూసి షాక్ అయిపోయారా? మీ గుండె గొంతులోకొచ్చేసిందా అని సీత అడిగేసరికి, నేను మరీ అంత వీక్ హార్టెడ్ కాదే, నువ్వు నన్ను మరీ తక్కువ అంచనా వేస్తున్నావు అని మహాలక్ష్మి అనేసరికి, మరీ అంత కవరింగ్లు వద్దత్తయ్యా, వాళ్ళిద్దరినీ అలా చూసేసరికి మీ ముఖంలో ఒక్క రక్తపు చుక్క కూడా లేకుండా పాలిపోవడం నేను చూసేశానత్తయ్యా. వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా నటిస్తూ ఉంటేనే చూసి తట్టుకోలేకపోతున్నారు. ఒక్క 5 నిమిషాలకే ప్రపంచం మొత్తం తలకిందులైతున్నట్టు ఒకటే బాధపడిపోతున్నారు. అలాంటిది అన్యాయంగా మా అత్తమ్మ స్థానాన్ని కొట్టేసి ఆవిడ స్థానంలో ఇన్నేళ్లుగా చెలామణి అవుతున్న మిమ్మల్ని చూస్తుంటే మా అత్తమ్మకి ఎంత కోపం రావాలి. తన భర్తని, పిల్లలని, ఆఫీస్ని, ఇంటిని తన దగ్గర నుంచి లాగేసుకుంటే మరి తనెంత బాధపడుతుంది అని సీత అడిగేసరికి, ఈ స్థాయి, హోదా, ఆస్తి, అంతస్తు అన్నీ నాకు దక్కాలని రాసి పెట్టుంది, అందుకే నాకు దక్కింది, అంతే, ఎవరేమనుకున్నా సరే నాకు అనవసరం అని మహాలక్ష్మి గట్టిగా అంటుంది. మీ స్వార్థం మీది తప్ప పక్క వాళ్ళని కానీ ప్రాణ స్నేహితులని కానీ పట్టించుకోరని నాకు ముందే తెలుసత్తా. ఆఖరికి మీ సొంత పిల్లల్లాగా పెరిగిన ప్రీతి, ఉష జీవితాలను కూడా మీ స్వార్థం కోసం నాశనం చేయడానికి వెనుకాడలేదు. అందుకే మీకు ఒక చిన్న జలకిచ్చాను. పేడ్ ఆర్టిస్టులు దొరకకో, లేక వేరే క్యారెక్టర్ ఆర్టిస్టులు దొరకకో, లేదా నేను రామ్మామ, జనార్దన్ మామయ్య సుమతి అత్తమ్మ ప్లేస్లో ఉండి నటించలేక నటించలేదు అని అనుకుంటున్నారా ఏంటి? మా అత్తమ్మ ఇన్నేళ్లుగా పడుతున్న బాధ మీరు పడాలి అని చెప్పే ఇలా చేశాను. ఇప్పుడు అత్తమ్మ మామయ్య యాడ్ చేసిన ఆ యాడ్ రేపు టీవీల్లోనూ సినిమాల్లోనూ వస్తుంది, సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేస్తాను. ఆ రకంగా అత్తమ్మ మామయ్యలు నిజమైన భార్యాభర్తల్లాగా ట్రెండ్ అయిపోతారు. అంతేకాదు, ఆ యాడ్ ప్రమోషన్ని నా చీరల బిజినెస్కి వాడుకొని నా చీరల బిజినెస్ని కూడా డెవలప్ చేస్తాను. ఇంకా అసలైన కారణం చెప్పనా, నేను ఈ యాడ్ ఫిలిం షూటింగ్ చేసింది ఓన్లీ నా చీరల బిజినెస్ డెవలప్మెంట్ కోసమే కాదు, జనార్దన్ మామయ్యని సుమతి అత్తమ్మని ఒక్కటి చేయడం కోసం కూడా. టీవీలో యాడ్ వస్తుంటే అది చూసిన మామయ్య మనసు మారిపోతుంది, సుమతి అత్తమ్మ వైపు దారి మల్లుతుంది.
మొత్తానికైతే అనుకున్నది జరిగిందత్తయ్యా అని సీత సంతోషంగా చెప్తూ ఉంటే మహాలక్ష్మి కోపంతో సీతను చూస్తూ రగిలిపోతూ ఉంటుంది. ఏ మాట కా మాట చెప్పాలత్తయ్యా, మామయ్య పక్కన మీకంటే సుమతి అత్తమ్మే చాలా బాగుంది అని సీత అనేసరికి కంట్రోల్ చేసుకోలేక సీత అని గట్టిగా మహాలక్ష్మి అరుస్తుంది. ఈ మాట నేననడం కాదత్తయ్యా, రేపటి నుంచి చూసిన జనాలందరూ కూడా ఇదే మాట అంటారు. ఏమైనా కానీ నా యాడ్ సూపర్ సక్సెస్, అత్తమ్మ మామయ్య ఖచ్చితంగా ఒకటవుతారు. అబ్బా, డైరెక్షన్ చేసి చాలా అలసిపోయాను, ఇక వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి, బాయ్ అత్తయ్యా అని చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీన్లో మహాలక్ష్మి తన రూమ్లో స్వింగ్ చైర్లో కూర్చొని ఊగుతూ సీత తనతో అన్న మాటలన్నీ గుర్తు చేసుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన అర్చన, నువ్వు ఈ చైర్లో కూర్చోవడం తప్ప ఇంకేమీ చేయలేవని అర్థమవుతుంది మహా అని అనేసరికి కోపంతో మహాలక్ష్మి అర్చన అని అరుస్తుంది. ఎందుకు అరుస్తున్నావు మహా? అసలు సీత నిన్ను మొత్తం చదివేసింది. ఆ పందెంలో నిన్ను ఓడించి నీ ఇమేజ్ అంతా డ్యామేజ్ కూడా చేసేసింది. ఈ రోజేమో ఇంటినే స్టూడియోగా చేసేసి యాడ్ ఫిలింకి తానే డైరెక్టర్ అయిపోయి బావని సుమతి అక్కని ఇద్దరిని హీరో హీరోయిన్లుగా పెట్టేసి షూటింగే చేర్పించేసేసింది. నువ్వేదో కోపంతో సీతను షూట్ చేస్తావు అని అనుకుంటే అది వదిలేసి ఇలా తీరిగ్గా వచ్చి చైర్లో కూర్చొని మీనవేషాలు లెక్క పెడుతున్నావు. నువ్వు వేస్ట్ మహా, నువ్వేమీ చేయలేవు. అసలు నీలాంటి పరిస్థితే గనక నాకు వస్తే నీళ్లు లేని బావి వెతికి మరీ అందులో దూకి చచ్చుండేదాన్ని. నువ్వెందుకు బతుకున్నావో మాత్రం నాకు అర్థం కావట్లేదు మహా అని అర్చన అనేసరికి, నోరు మూస్తావా లేదా అర్చన? ఇంకొక మాట ఇంతకు మించి మాట్లాడావంటే నిన్ను చంపేస్తాను అని చేతులు రెండు అర్చన దగ్గరికి తీసుకెళ్తూ ఉంటుంది. నా మీద అరిచి నా నోరు మూయించడం వల్ల ఏమీ ప్రయోజనం లేదు మహా. నీకు చాతనైతే ఆ సీత మీద అరిచి ఆ సీత నోరు మూయించు అని అర్చన అనేసరికి, అదే ఆలోచిస్తున్నాను అని మహా అంటుంది. నువ్వు ఇలాగే ఇక్కడ ఆలోచిస్తూ కూర్చుండేసరికి అక్కడ బావగారు కూడా సుమతి అక్కకు దగ్గరైపోయేలాగున్నారు అని అర్చన అనేసరికి, అదే కదా నాకు టెన్షన్గా ఉంది. ఎప్పుడు చూసినా నేను ఇంట్లో లేని టైంలోనే ఆ సీత ప్లాన్ చేస్తుంది. మరి నన్ను ఏం చేయమంటావు చెప్పు అని మహా అనేసరికి, ఎప్పుడు నువ్వే ప్లాన్లు వేయడం అమలు చేయడం కాదు, అప్పుడప్పుడు నా ప్లాన్లు కూడా విను అని అర్చన అనేసరికి, ఏంటో చెప్పు అని మహా అంటుంది.
1 మినిట్ అని అర్చన వెళ్ళి మహాలక్ష్మి చైర్లో కూర్చుంటుంది. మహా షాక్ అయిపోతుంది, కోపం కూడా వస్తుంది. ఐడియా చెప్తానని చెప్పి నా చైర్లో వెళ్ళి కూర్చున్నావేంటి అని గట్టిగా అడిగేసరికి, నువ్వు ఎప్పుడూ ఈ చైర్లో కూర్చొనే కదా ప్లాన్లు చెప్తావు, అందుకే నేను కూడా ఈ చైర్లో కూర్చొనే చెప్దామనుకుంటున్నాను అని అర్చన అనేసరికి, నీ టైం నడుస్తుంది, అందుకే ఇలా బిహేవ్ చేస్తున్నావు, సరే చెప్పు అని మహా అడుగుతుంది. చాలా సింపుల్ మహా, సుమతక్కను సీతను మనం సెంటిమెంట్తో కొట్టాలి. అది ఎలా అంటే నువ్వు వెంటనే సుమంగళి వ్రతం స్టార్ట్ చేయి. ఆ పూజ జరిగేటప్పుడు బావగారు నీ పక్కనే కూర్చొని కదా పూజ చెయ్యాలి. అలా మీరిద్దరూ అందరి ముందు పూజ చేసేసరికి ఆ మేనకోడలికి మేనత్తకి బావగారు నీకు మాత్రమే సొంతం అన్న విషయం అర్థమైపోతుంది. వ్రతానికి తెలిసిన వాళ్ళందరినీ పిలిచావనుకో, వచ్చిన వాళ్ళందరూ కూడా మీ జంట గురించే మాట్లాడతారు మహా. యాడ్ ఫిలింలో నీకు జరిగిన నష్టం ఈ రకంగా తీర్చేసుకోవచ్చు, ఏమంటావు మహా అని అర్చన అనేసరికి, పైకిలే అని మహాలక్ష్మి గట్టిగా అరిచేసరికి అదురుకున్న అర్చన వెంటనే పైకి లేచి నిలబడుతుంది. ఏంటి మహా, నీకు నా ఐడియా నచ్చలేదా అని అర్చన కంగారుగా అడిగేసరికి, ఐడియా చాలా బాగుంది, ఈ ఐడియాతో అందరూ వచ్చిన వాళ్ళ ముందు జనా నేను ఇద్దరం పూజ చేయొచ్చు, సో వాళ్ళిద్దరికీ కాలుతుంది, ఈ ఐడియాను నేను డిన్నర్లో అందరికీ చెప్తాను అని మహాలక్ష్మి అంటుంది. నెక్స్ట్ సీన్లో మహాలక్ష్మి తప్ప మిగిలిన వాళ్ళందరూ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఉంటారు. సీత వడ్డిస్తూ ఉంటుంది. సీత, ఆ కూరని మీ మామయ్య గారికి వడ్డించమ్మా, అదంటే ఆయనకి చాలా ఇష్టం అని సుమతి అనేసరికి, నాకు తెలుసత్తమ్మా, అందుకే మామయ్య కోసమే ఈ కూర చేశాను అని సీత అంటుంది. యాడ్ ఫిలిం షూటింగ్ అయిపోయి చాలాసేపు అయిపోయింది సీత, మీ గురు శిష్యులు ఇంకా దానిలో నుంచి బయటికి రాలేనట్టున్నారు అని అర్చన అనేసరికి, ఏదో యాడ్లో మా అన్నయ్య పక్కన భార్యగా యాక్ట్ చేశానని చెప్పేసి మా అన్నయ్యకు వైఫ్గా ఫీల్ అవ్వకండి టీచర్ అని గిరి అంటాడు. అవును, ఇంతకు పిన్నెది సీత అని రామ్ అడుగుతూ ఉండగానే మహాలక్ష్మి అక్కడికి వస్తుంది. వచ్చేస్తున్నాను రామ్, పంతులు గారితో మాట్లాడుతూ లేట్ అయిపోయింది అని మహాలక్ష్మి అనేసరికి, పంతులు గారు ఎందుకు మహా అని జన అడుగుతాడు. అదే జన, మీ అందరితో నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. రేపు నేను సుమంగళి వ్రతం చేసుకోవాలి అనుకుంటున్నాను అని మహా అనగానే, సుమంగళి వ్రతమా అని సీత అడుగుతుంది. అవును సీత, భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేసుకునే వ్రతం అది, ఏ నీకు తెలియదా అని అర్చన అనేసరికి, ఆ వ్రతం గురించి నాకు తెలుసు కానీ ఉరుమిలేని పిడుగులాగా ఈ వ్రతమేంటి, అది కూడా మహాలక్ష్మి అత్తయ్య చేయడమేంటి అని సీత అంటుంది. ఏ, నేను సుమంగళిని కాదా? నాకు ఆ వ్రతం చేసే అర్హత లేదా? విచిత్రంగా మాట్లాడుతున్నావేంటి సీత అని మహాలక్ష్మి అనేసరికి, గుడికి వెళ్ళడానికే ఇష్టపడని మీరు ఇంట్లో వ్రతం చేస్తాను అంటే ఆశ్చర్యమే కదా అత్తయ్యా, అసలు మీకు ఆ నమ్మకాలున్నాయా అని సీత అడిగేసరికి, ఎందుకు లేదు, కొందరిలాగా నేను భర్తలని వదిలేసి వేరే వాళ్ళ ఇంట్లో ఉండడం లేదు. నా భర్త నా పిల్లలతో నా ఇంట్లోనే ఉంటున్నాను. నా వాళ్ళ కోసం నేను అవసరమైనప్పుడు పూజలు చేస్తాను, వ్రతాలు చేస్తాను అని సుమతి బాధపడేలాగా మహాలక్ష్మి అంటుంది. ఇప్పుడంత సడన్ గా ఈ వ్రతం చెయ్యాలని ఎందుకు అనిపించిందో అని సీత అనేసరికి, నీకు కారణాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని మహాలక్ష్మి నోరు మూపిస్తుంది. అసలు ఈ వ్రతం ఎందుకు చేస్తారు పిన్ని అని రామ్ అడిగేసరికి, భార్యాభర్తలిద్దరూ ఎప్పుడూ అన్యోన్యంగా ఉండడానికి, వారి మధ్యలో ఎలాంటి కలతలు కూడా రాకుండా ఉండడానికి ఈ వ్రతాన్ని చేసుకుంటారు రామ్ అని అర్చన అనేసరికి, పిన్ని ఈ వ్రతం చేయడంలో ఎలాంటి తప్పు లేదు సీత, పైగా వ్రతం చేస్తే అందరికీ మంచిదే కదా అని రామ్ అనేసరికి, అవును రామ్, నేను మీ నాన్న ఎప్పుడూ అన్యోన్యంగా ఉండడం కోసం, మా మధ్యలో ఎలాంటి దుష్టశక్తులు కూడా దూరకుండా ఉండడం కోసం నేను ఈ వ్రతాన్ని చెయ్యాలనుకుంటున్నాను. నువ్వేమంటావు జనా అని మహా అనేసరికి, నేనేమంటాను మహా, అయినా నీ పక్కన వ్రతంలో కూర్చొని ఆ వ్రతం చేయడానికి నాకు కూడా సంతోషమే. ఇది మనమిద్దరం మంచిగా ఉండడం కోసమే కదా నువ్వు చేస్తున్నావు అని జన అంటాడు. అందుకే రేపే వ్రతం పెట్టుకున్నాను, మనకి కావలసిన దగ్గరి వాళ్ళందరినీ కూడా పిలుస్తున్నాను జన అని మహాలక్ష్మి చెప్తుంది. వెడ్డింగ్ డే రోజు ఎన్నో ప్లాన్ చేశాం, కానీ అవన్నీ ఫెయిల్ అయ్యాయి. కనీసం రేపైనా వ్రతం చాలా మంచిగా చేసుకుందాం మహా అని అర్చన అనేసరికి, అవును వదిన, రేపు మీతో పాటు వ్రతంలో మేం కూడా కూర్చుంటాం అని గిరి అంటాడు. అయితే సీతారాములు కూడా వ్రతంలో కూర్చోవాలి, వాళ్ళు కూడా కలకాలం కలిసి ఉండాలి కదా అని చలపతి అంటాడు. మాతో పాటు ఎన్ని జంటలు వ్రతంలో కూర్చున్నా మాకు ఏ అభ్యంతరము లేదు, పైగా ఆనందం కూడా అని మహా అనేసరికి, అవును మహా, ఇది అదృష్టం కూడా. ఎందుకంటే భర్త పక్కన కూర్చుని భార్య వ్రతం చేయడం అనేది చాలా భాగ్యం, అలాంటి ఇది అందరికీ దొరకదు అని అర్చన అనేసరికి, అవునవును, కొంతమందికి ఆ భగవంతుడు ఆ అవకాశాన్ని ఇచ్చినా సరే వేరే వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం ఆ అవకాశాన్ని దూరం చేసేస్తారు అని చలపతి అనేసరికి, నీకు భార్య లేదని ఏమీ ఫీల్ కాకులే అన్నయ్య, ఇక్కడ కొంతమందికి భర్తలు కూడా లేరు అని మహా అనేసరికి, అలాంటి అదృష్టహీనుల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవడం ఎందుకులే మహా అని అర్చన అంటుంది. అయితే వ్రతానికి అందరూ ఒప్పుకున్నట్టే కదా, రేపొద్దున్నే వ్రతానికి అన్ని ఏర్పాట్లు చేసేస్తాను అని మహాలక్ష్మి అనేసరికి, నీ ఇష్టం మహా, నువ్వు ఎలా అంటే అలా అని జనా కూడా సపోర్ట్ చేస్తాడు.
నెక్స్ట్ సీన్లో సీత ఒక దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉంటే వెనకాల నుంచి మహాలక్ష్మి వచ్చి, ఏంటి సీత, ఇందాక నేను ఇచ్చిన ట్విస్ట్కి షాక్ అయిపోయావా ఏంటి? యాడ్ ఫిలింలో మీ అత్త మామలతో యాక్ట్ చేయించానని చాలా సంబరపడిపోయావు, నాతో ఛాలెంజింగ్లు చేశావు, ఇప్పుడేంటి ఇలా డీలా పడిపోయావు? రేపు వ్రతంలో మీ అత్తమ్మ స్థానంలో నేను కూర్చొని జనా పక్కన హ్యాపీగా వ్రతం చేస్తుంటే మీ అత్తమ్మ అది చూసి కుళ్ళిపోతుంది కదా, లోపలే కుమిలి కుమిలి ఏడ్చి చస్తుంది కదా, బయటికి చెప్పలేక నలుగురితో షేర్ చేసుకోలేక లోపల్లోపలే బాధతో కుమిలి కుమిలిపోతుంది కదా. నాకు కావాల్సింది కూడా అదే. నువ్వు షూటింగ్తో వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలి అనుకున్నావు, కానీ అవి టెంపరరీ ఆనందాన్ని మాత్రమే ఇస్తా. కానీ రేపు నా భర్తతో నేను చేసే వ్రతం శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది. ఎలిమెంటరీ స్కూల్ కూడా దాటని నీకే అన్ని తెలివితేటలుంటే యూనివర్సిటీలో చదువుకొని వచ్చిన దాన్ని నాకెన్ని తెలివితేటలుండాలి? రేపు నేను జన పక్క పక్కన కూర్చుంటాం, కావాలంటే నువ్వు కూడా రామ్ పక్కన కూర్చోవచ్చు. కానీ మీ అత్త మాత్రం ఎవ్వరూ లేకుండా ఒంటరిగా నిలబడాల్సిందే. వ్రతానికి కావాల్సినవి అవి ఇవి అందించడం తప్ప ఏమీ చేయలేదు. ఒక ప్రేక్షకురాలిగా జరిగేదంతా చూస్తూ ఉండాల్సిందే. That is Mahalakshmi అని మహాలక్ష్మి తనను తను పొగడుతూ చెప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఆగత్తా, రేడియోలో చెప్పినట్టు నీది నువ్వు చెప్పేసుకుని వెళ్ళిపోతే ఎలాగా అని సీత అడుగుతుంది. ఏ, నువ్వు కూడా ఏదైనా చెప్పాలి అనుకుంటున్నావా అని మహా అనేసరికి, నీ చెడు చెవులకి ఒక మంచి శుభవార్త అందిద్దామనుకుంటున్నానత్తా అని సీత అంటుంది. ఏంటో అంత మంచి వార్త అని మహా అనగానే, అత్తమ్మ మామయ్యల మధ్య ఏర్పడిన బంధం ఆ దేవుడు వేసింది. పెళ్లి రోజు వాళ్ళ మెడలో బ్రహ్మముడి పడినా కానీ, వాళ్ళ ఇద్దరి పరిచయం కానీ, వాళ్ళ ఇద్దరూ కలిసి ప్రయాణం చేయడం కానీ అదంతా దేవుడు నిర్ణయించింది అని సీత అనేసరికి, సో what అని మహాలక్ష్మి అంటుంది. ఆ దేవుడు కలిపిన దంపతుల మధ్య మీరు వచ్చారే తప్ప మీ జీవితంలోకి అత్తమ్మ రాలేదు అని సీత అనేసరికి, ఆ దేవుడు రాసిన నా తలరాతని నేను మార్చుకొని తిరిగి ఇలా రాసుకున్నాను అని మహాలక్ష్మి అంటుంది. మీకు నచ్చినట్టు మీరు చేస్తాను అంటే ఆ దేవుడు చూస్తూ ఊరుకోడత్తయ్యా అని సీత అనేసరికి, నాకు ఏదైనా నచ్చింది అంటే అది నేను నాకు నచ్చినట్టే చేస్తాను, ఏం చేస్తాడేంటి మీ దేవుడు అని మహాలక్ష్మి అడుగుతుంది. ఏదైనా చేస్తాడు, రేపు ఏం జరుగుతున్నదనేది ఎవరికి తెలుసత్తయ్యా? అసలు మామయ్యకు అత్తమ్మకు జరిగిన పెండ్లి ఆ దేవుడు జరిపించింది. మామయ్యతో మీరు చేసుకున్న పెండ్లి మీ స్వార్థం కోసం చేసుకున్నది. రేపు వ్రతం ఎవరు ఎవరితో ఆ భగవంతుడు జరిపించుకుంటాడో అది ఆయన ఇష్టం అని సీత అనేసరికి, అది కూడా చూస్తాను, నా ఇంట్లో ఏదైనా నా మాట ప్రకారమే జరుగుతుంది. మీ అత్తయ్య ఏడవడం తప్ప ఏమీ చేయలేదు, చూస్తూ ఉండు అని చెప్పేసి మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీన్లో సుమతి బయట కూర్చొని మహాలక్ష్మి అర్చన అన్న మాటలని తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి. అంతలో సీత వచ్చి అత్తమ్మ అని పిలిచేసరికి కన్నీళ్లను మెల్లగా తుడిచేసుకుంటుంది. ఏంటి అత్తమ్మ, నన్ను చూసి మీ బాధని దాచుకుంటున్నారా అని సీత అనగానే అదేం లేదమ్మా అని సుమతి అంటుంది. మిమ్మల్ని జనార్దన్ మామయ్యను ఎలాగైనా కలపాలి అని నేను ప్రయత్నాలు చేస్తుంటే మహాలక్ష్మి అత్తయ్య ఇంకోలా ప్రయత్నిస్తున్నారు. పూజకి ఇంటికి అందరి బంధువులని పిలిచి వారి ముందు వ్రతం చేసుకొని వాళ్ళందరూ వీళ్ళని పొగుడుతూ ఉంటే వాళ్ళిద్దరూ దగ్గరవ్వాలని తను ప్లాన్ చేస్తుంది అని సీత సుమతితో మాట్లాడుతూ ఉంటే అర్చన చాటుగా ఇదంతా వింటూ ఉంటుంది. మహాకి ఈ ఐడియా ఇచ్చింది నేనే సీత అని అర్చన లోలోపల పొంగిపోతూ ఉంటుంది. మనం ఇది ఇష్టం లేక మనం లోలోపల కుమిలిపోతూ ఉంటే తన పంతాన్ని నెగ్గించుకోవాలని మహాలక్ష్మి అత్తయ్య ట్రై చేస్తోంది. షూటింగ్లో మీరు మామయ్య పక్కపక్కన భార్యాభర్తలుగా నటిస్తూ ఉంటే నాకు ఎంత సంబరమేసిందో, ఆ క్షణం నిజ జీవితంలో కూడా వస్తే బాగుండు అని నేను ఎంతో వేడుకున్నాను అని సీత అంటూ ఉంటే అందుకేనే నేను మహాకి అలాంటి ఐడియా ఇచ్చాను అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. వదిలే సీత, ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది అని సుమతి అనేసరికి లేదత్తమ్మా, అసలు రేపు రథంలో మామయ్య పక్కన కూర్చోవాల్సింది నువ్వు, ఆ అర్హత నీకు మాత్రమే ఉంది అని సీత చెప్తూ ఉంటే అర్చన షాక్ అయిపోతూ ఉంటుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ అదృష్టాన్ని నా నుంచి ఎప్పుడో మహా తీసేసుకుందమ్మా అని సుమతి అనేసరికి మళ్ళీ ఇప్పుడు మీ అదృష్టాన్ని మీరు తీసేసుకోవచ్చు కదా అత్తమ్మా, మీ స్థానంలోకి మీరే తెలివిగా రావాలత్తమ్మా అని సీత అంటూ ఉండగానే ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది. నా సీరియల్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.